నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని జమ్మియాలలో కానీ, కొన్ని సూకులలో కానీ, కొన్ని మాల్స్లో కానీ ఎక్కడ చూసినా సరే చిన్న చిన్న గొడవలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క గొడవల్లో మనం చూసుకుంటే కువైట్ యువకులు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు. అలాగే ప్రవాసులలో ముఖ్యంగా మనం చూసుకుంటే పార్కింగ్ స్థలాల దగ్గర కూడా కొంతమంది డ్రైవర్లు గొడవ పడుతూ ఉన్నారు. దీంతో ఆ యొక్క గొడవలు కాస్త కొట్టుకునేంత వరకు వెళుతూ ఉన్నాయి. అలాగే కువైట్ యువకులు మనం చూసుకుంటే రెండు గ్రూపులుగా విడిపోయి కువైట్లో గొడవలు పడుతూ ఉన్నారు. ఏదైనా సమస్య వచ్చితే దయచేసి గొడవలు పడవద్దని చెప్పేసి కువైట్లో ఉన్న అధికారులు కోరుతూ ఉన్నారు. ఇలా గొడవలు పడడం వల్ల ఎవరికి ఎటువంటి హాని జరిగినా సరే రెండవ వ్యక్తి జైల్లో ఉంటే మరొక వ్యక్తి హాస్పిటల్ పాలవుతూ ఉన్నారని చెప్పి దయచేసి సమస్యను సున్నితంగా పరిష్కరించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఆల్ సాల్హియా మార్కెట్లో ఇద్దరు ప్రవాసుల మధ్య గొడవ జరిగింది. ఆ యొక్క గొడవకు గల కారణాలు తెలియాల్సి ఉందని చెప్పి పోలీసులు తెలిపారు. ప్రస్తుతం సీసీటీవీ కెమెరా ఆధారంగా ఆ యొక్క గొడవను మేము చూశామని చెప్పి అందులో ఉన్న వ్యక్తులను గుర్తించి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు వెల్లడించారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ యొక్క మార్కెట్లోకి ప్రవేశించిన ఇద్దరు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు ముందుగా అయితే మాటల వాగ్వాదం జరిగింది. ఆ పైన ఒకరిపైన ఒకరు దాడి చేసుకున్నారు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవ వచ్చిందన్న కారణాలు తెలియాల్సి ఉంది. పక్కన ఉన్నవారు విడదీసే ప్రయత్నం చేసినా సరే గొడవ కొట్టుకునేంత వరకు వెళ్ళింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి గొడవలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.